సంబంధించి మహేష్ నాకు ఫోన్ చేసిండు అన్నా ఎవరిని విలువాలి అని చెప్పాను అన్నాడు తిరిగోళ్ళను ఫస్ట్ పక్కకు పెట్టమని చెప్పినా తిరికోలను రాణి ఎట్టి పరిస్థితిలో చెప్పని చెప్పినా అంటే చెప్పిన అంటే ఎవరన్నా అంటే అన్ని రంగాలని ఉన్నారు మీడియాలో ఉన్న తిరికోలను కూడా రాణి వద్దు దయచేసి అలా చెప్పకూడదు చెప్పకని చెప్పినా ఇంకా ఎవరైనా ఉంటే కూడా చివరి ఇదే లేచిపోవడానికి ఎవరు లేరని అనుకుంటున్నా దయచేసి మీడియా మిత్రులకు కూడా ఒక రిక్వెస్ట్ ధైర్యం ఉన్న మీడియాలోనే ఈ వార్త రావాలి పిరికోలేదంటే దయచేసి రావద్దని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఇక సోదరులారా ఈ కార్యక్రమం జరుగుతున్నటువంటి సందర్భంలో నాకు సోదరుడు చెప్పిండు ఏమని అనేకమైనటువంటి ఆటంకాలు సృష్టించాలని ఈ హాల్ని రెంట్కు తీసుకుంటే నేను దానికంటే రెండు రెట్లు రెంట్ ఎక్కువ ఇస్తా మీరు హాల్ తాళ వేసుకొని వెళ్ళిపోరు బీసీలకు ఈ హాల్ చెప్తారో ఒక ఆయన ఫోన్ చేసిందట నువ్వు ఎంత మనిషి వీడ పోయి గిత్తత మనిషి వీడా నేను మీ బాబుతో కొట్లాడి ఇక్కడికి వచ్చిన నేను నువ్వు గిత్తత ఊర విసికటువంటి మనిషి ఈ మంచిర్యాలలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలైనటువంటి బీసీలకు నువ్వు మీటింగ్ పెట్టుకుంటువా ఇది ఇవ్వద్దు అంటవా నీకు అంత అది కూడా ఎక్కువనే నేను చూస్తేనే పేషెంట్ చూసినట్టు అనిపిస్తుంది ఎట్లుండాలనా ప్రజల మనిషి ఇట్లా లేవా ముఖేశ్ గారు ఒకసారి ఈ ఎత్తు పొడుగు ఇట్లుండాలి కదా ఎత్తు పొడుగు ఒక ఇట్లుండాలి కూర్చో నీ దయచేసి నీతో పోల్చినందుకు ఏమనుకోకు టువంటి వాళ్ళు ఇవాళ బీసీల సభను మంచిర్యాలలో బీసీల సభను ఆపుతాం మంచిర్యాలలో బీసీల సభ లేకుండా చేస్తాం ఏందన్నా బాధ ఏంది ఆ లో మీడియా వాళ్ళు కదా వీడియో తీసుకుంటారు కూర్చో రైట్ రైట్ ఓ సంజయ్ ఆ లింక్ ఇచ్చేయి ఫ్రీగా వాళ్ళకి ఏ బాధ లేదు హెచ్డి క్వాలిటీలో లైవ్ ఇస్తాం తీసుకోండి అన్న రైట్ సోదరులారా ఈ మీటింగ్ జరగకూడదని ఈ మీటింగ్ను అడ్డుకోమని ఈ మీటింగ్ను ఎట్టి పరిస్థితిలో మంచిర్యాలలో బీసీ వాదలే వినిపించకూడదని గింతగింతోడు గింతగింతోడు కూడా దీని మీద ఉపాయం కడతాడు మీరు రాసి పెట్టుకోర్రీ ఈ మంచిర్యాల మంచిది కాబట్టే మీ మీరాల నడుస్తుందాడా ఈ మంచిర్యాల మంచిది కాబట్టే మీరాల నడుస్తుంది గుర్తు పెట్టు ఈ బీసీల తెరువు ఎవరు వచ్చినా ఈ బీన్సీలను రాజకీయంగా ఆర్థికంగా ఏ రకంగానైనా అనగ తొక్కాలని చూసినా ఉగ్ర నరసింహ అవతారం ఎత్తి నీవు ఎంత పడతాం గుర్తుపెట్టుకో మీటింగ్ నడిస్తే నీకు నిప్పు నొప్పైనాదా ఇది తగో నీకు లాస్ట్ ఎన్నికలు వచ్చేసారి నీకు ఓటు లేదు సూటు లేదు సీటు లేదు ఎన్ని పోని ఇక్కడ మాట్లాడుకుందాం ఎన్ని మీ ఓట్లు ఎన్నిడా ఇరవై కిలోల ఏట సరిపోతాయి వాళ్ళ ఇరవై కిలోల యాట అయితే మొత్తం మెట్టంగా మిగులుతుంది ఇంకా ఈ పిడికేడు మంది లేని మీరు ఈ మంచిర్యాలలో మెజార్టీ ప్రజలుగా ఉన్నటువంటి మా బీసీలను మీరు సభ పెట్టుకోవద్దంటరా వీళ్ళు మంచిర్యాలకు పట్టేదారులు అయినట్టుగా గుద్దేదారులు అయినట్టుగా ఎవడో ఎందుకంటే ఎవడో వచ్చి రాసిచ్చిపోయినట్టుగా కాయిదా మీద మంచిర్యాల సింగిల్ వార్డు మెంబర్ కానీ ఇక్కడ గుర్తుపెట్టుకో వెలమోని రెడ్డోలో ఇక్కడ సింగిల్ వార్డు మెంబర్ కూడా కానీ ఈ మంచిర్యాల ఈ మంచిర్యాల బీసీలది ఇది బీసీల రక్తంతో ఏర్పడినటువంటి వాళ్ళ చెమటతో నేర్పడినటువంటి మంచిర్యాల ఇది మీది కాదు మేము సభ పెట్టుకొని మా సభ సజావుగా జరిగితే మా సభను సజావుగా జరగాలని మీరు కోరుకుంటే మీకు తెరువు మేము ఎన్నుకోద్దు నేను పట్టించుకొని కూడా పట్టించుకోకపోదు నువ్వు ఈ సభను ఇబ్బంది పెడదామని చూస్తే నువ్వు ఈ రాష్ట్రంలో ఏం అడుగు పెట్టలేవు గుర్తుపెట్టుకో ఏం అడుగు పెట్టలేవు ఈ రాష్ట్రంలో ఏమనుకుంటున్నావు బీసీలు అంటే మీ దగ్గర పనిచేసే డ్రైవర్లు అనుకుంటున్నావా బీసీలు అంటే ఏదో పొరపాటున మొన్న ఒక దుర్మార్గు రాజకీయంగా కథం చేయడానికి బీసీల మందరం ఓ నిర్ణయం తీసుకున్నాం తప్ప నువ్వు అందగానీ చందగానివన్నీ నీకేం ఓటేయలేడా అర్థమైందా ఇక ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పది నియోజకవర్గాలు ఉంటే అందులో ఐదు నియోజకవర్గాలు అన్ రిజర్వ్డ్ ఉన్నాయి జనరల్ స్థానంలో ఉన్నాయి చూసానా కరెక్ట్ ఐదు నియోజకవర్గాలు జనరల్ స్థానంలో ఉన్నాయి ఈ జనరల్లో ఉంటే ఇదే మంచిర్యాలలో బీసీ ఎమ్మెల్యే ఎప్పుడన్నా వచ్చినా ఎప్పుడన్నా లక్ష పెడు అది వేరే మంచిర్యాలలో ఇప్పటి వరకు బీసీ ఎమ్మెల్యే కాలే ఈ టికెట్లు కూడా ఈయన ఈ పార్టీలు ఉంటాడు ఇళ్ళకైనా ఇళ్ళకి దొరుతాడు ఒక ఆయన ఈ నిట్రాంగనే ఒక ఆయన అటరుక్తా ఉంటాడు ఆయన అట్రాంగే ఆయన నిటురుక్కుతా ఉంటాడు ఇవే ఓ నాగంబాబు ఈ నా పుట్టలకు పోతే ఇసం పోతాదన్న పోతుందా పోతాది పెద్ద మనిషి నాగుబాబు ఈ పుట్టలకైనా ఆ పుట్టలకు మారితే ఇసం పోతుందా ఇసమే ఉంటది దానికి కాబట్టి వీళ్ళు ఏ పుట్టలు మారినా వీళ్ళు మనోలు కాదు ఏ పుట్టలు మారినా మన వాళ్ళు కాదు కాబట్టి బీసీ ప్రజలారా మనమంతా ఒక్కటి మన సాకలి మంగలి కుమ్మరి కమ్మరి నాయ బ్రాహ్మణ మన రజక బిడ్డలు మన యాదవులు మన పెద్దశాలీలు మన పెరుకలు మన ముదిరాజులు మన మున్నూరు కాపులు మనమంతా ఒక్కటి ఒక్కసారి ఈ మంచిర్యాలలో ఉన్నటువంటి గ్రౌండ్ల మైదానంలో మీ విలవాలను దిక్కు నిలబెట్టు మీ విలవాలను అది నిలబెట్టు మీ రెడ్డేళ్ళు దిక్కు నిలబెట్టాయా ఒకసారి చూపెట్టు నీ బలమేందో కాడా నీ బలమేందో చూపెట్టు ఉన్నారు ఆ పెద్ద వెళ్తారే వాళ్ళు ఏ సమా రెరికేనా మొత్తం చల్లబడి ఇళ్ళ నాలను ఒక దగ్గర వేస్తే కూడా పదివేల మంది లేదు పదివేల మంది లేరు పది వేల మంది లేనటువంటి వీళ్ళు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి దీన్ని గుడ్డకు బట్టి ఉంటే ఇక్కడ గుడ్లతో ఎత్తు కూర్చోవడానికి బీసీల మేమకుల మా ఇప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిదిలో మంచిర్యాల గడ్డ మీద బీసీ జెండా ఎగురుతుంది బీసీ ఎమ్మెల్యే అయ్యి తీర్చడు అని చెప్పి తెలియజేస్తా పక్కన మరి మంచిర్యాల ఇచ్చా మిగతా నియోజకవర్గాల సంగతి ఏంది మిగతా నియోజకవర్గాలు ఐదిటికి ఐదు ఐదిటికి ఐదు అవి బరాబర్ బీసీల హండ్రెడ్ పర్సెంట్ సీట్లు బీసీ య మన ఎస్సీ ఎస్టీ బిడ్డలకు రిజర్వ్ ఫాల్ అయిపోగా అన్ని కూడా బీసీలు మొత్తం వంద శాతంగా ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నియోజకవర్గాలను గెలుచుకోబోతా ఉన్నారు ఇక్కడ ఈ మంచిర్యాలలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఓట్లు తరిగి మనం బీసీలంతా మన బీసీ బిడ్డకు ఓట్లు వేసుకొని రిజల్ట్ నాడు ఓట్ల పెట్టెలు ఇప్పారు కదా పెట్టలు ఇప్పిన్నాడు అని వేలి మన బీసీ ఎమ్మెల్యే బయటకు వచ్చి మంచిర్యాలలో తిరుగుతుంటే ఎట్లుండదనా మొత్తం తిరుగుతుంటే మంచిర్యాల కాడ దొరలు దొరల పాలన నుంచి విముక్తి దొరికినట్టు ఉంటుంది భారతదేశంలోనే బీసీలకు పూర్తిగా స్వాతంత్రం రాలే తెలంగాణలో అయితే బీసీ ముఖ్యమంత్రి అవ్వడు మంచిర్యాల మర్చిపోలేదు ఇక సాలరావై మీ ఏలుబడి సాలు మీరు ఏందో తెలుసు మీరు మీ తాను ఎన్ని లంగా కథలు ఉంటాయో తెలుసు మీరు ఎన్ని బయట పనులు చేస్తారో సాడతారో అన్ని తెలుసు ఇక చాలా మా బతుకు మేము బతుకుతాం మా బతుకు మేము బతుకుతాం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నేను ఈ మంచిర్యాల వేదిక నుంచి చెప్తా ఉన్నా తెలంగాణ రాష్ట్రంలో రెడ్లు వెలమలు పోయి ఢిల్లీల జంతర్ మంతర్ కాడ కూర్చున్నారు ఏమని బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని కూర్చున్నాను పులి ఏది జంతువులను వేటాడి తినే పులి ఘటన కూర్చొని దీక్ష చేస్తుందట ఏమని నేను మాల వేసుకున్నా నేను మాంసం చేసినా అని పులి దీక్ష చేస్తా ఉందట నిజమే కావచ్చు అనుకోని కొంతమంది కొంతమంది పిడికారు మన దాంట్లో ఉన్న పీసీలు పోయి ఆ తబలా ఇక దీక్ష అయినప్పుడు భజన ఉండాలి కదా అని భజన కొట్టుకుంటా విండి జంతర్మంతర్ కాడ కూర్చోబెట్టి మొత్తం తెలంగాణ చరిత్రలోనే ఇప్పటి వరకు ఈ డెబ్బై ఏళ్లల్లో ఎవరైతే మనకు రిజర్వేషన్ ఇయ్యని అడ్డుకున్నారో వాళ్ళ ముక్కు పట్టి కూర్చుంటా పెట్టినారా ఢిల్లీ కాడ ఇది ఎవరో కాదు మన బీసీలందరం కలిసి టార్గెట్ చేస్తే పోయి కూతురు ఎందుకంటే ఓట్లు బీసీల దగ్గర ఉన్నదా రేపు వాళ్ళ ఇంటికి పోతే ఆయన సొప్పు తీసుకొని రా వాళ్ళకి చెప్పిన పని చేయకపోతే అని చెప్పి కూర్చున్నారా మరి నిజంగా మరి నిజంగా వీళ్ళకి ఇలా కడుపులు ఉందా అయ్యానని ఉందా ఉన్నాయే అన్నా వీళ్ళకి లేదు వీళ్ళు టెంట్ వేసారు కదా ఢిల్లీలా టెంట్ వేసిన ఢిల్లీలా ఇక్కడ కూడా పోయినట్టుడు కదా అయితే టెంట్ నిజంగానే నరేంద్ర మోడీ గారు ఏమో ఇంతగానో నిల్లు పెడుతున్నారు ఇస్త రాదాయ్గా నలభై రెండు శాతం ఇద్దాంతి అని అన్నాడు అనుకో ఈ టెంట్లో కూర్చున్న వాళ్ళు టెంట్ కట్టే విడీకి నరేంద్ర మోడీని కొడతారు ఏమని మేమేదే యాక్టింగ్ కోసం పెట్టుకుంటే నువ్వు నిజంగా చేస్తావా ఇలా డ్రామా నిజంగా మీకు మా బీసీల మీద ప్రేమ ఉంటే నిజంగా టెంట్లో కూర్చున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి మా బీసీల మీద ప్రేమ ఉంటే పద్దెనిమిది మంత్రి పదవులలో తొమ్మిది మాకు ఇయన్నా వద్దా మరి మూడే ఇచ్చిన ఇంకా ఆరు ఎరుయంగా ఎవరన్నా వద్దంటున్నా ఈ ఆరు కోసం పిల్లు పెట్టాల్సిన పరిస్థితి ఉందా గవర్నర్ నిలిచి ఒక ప్రమాణ స్వీకారం అంటే సరిపోయా అవునా కాదా మనకి నీ చేతిలో ఉన్న భూమి ఇది ఇయ్యు కార్పొరేషన్ పదవులు యాభై శాతం ఇయ్యవు ఇవి ఇయ్యట కానీ ఒంటె పదవులకు నక్కాస పడ్డట్టుగా మనకు ఆడ నలభై రెండు అని కట్టి ఇక చూడని మీకు నలభై రెండు తెస్తున్నా ఒంటె అన్నప్పుడు వస్తుంది అది అది అనేది లేదు మనకు అందేది లేదు అసెంబ్లీలో బిల్లు తీసుకొచ్చిన వీళ్ళంతా ఈ ముఠా అంతా కలిసి తీసుకొచ్చి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పే ఆడ బిల్లు పాస్ అయింది నేను మాట్లాడిన గంటసేపు అలా అంత ఇల్లే కూర్చురు వేలమోహన్ రెడ్డి వాళ్ళు అంతా ఆడ ఏ మీ గుండెలనే చేసుకొని మీ విమానంగా చెప్పరువా దీంతో మాకు రిజర్వేషన్ వస్తా అదివా అన్న నా వీరు రాదని వాళ్ళకు కూడా తెలిసి లేదు యాక్టింగ్ అని తెలుసు నాకు నిజంగా బిల్లుతోనే వచ్చేదండి మళ్ళా ఆర్డినెన్స్ ఎందుకు తెచ్చిన ఆయన ఆడినప్పుడల్లా పాల ప్యాకెట్లు వేరు మీద పోయే ఇది వచ్చిందని చెప్పుడు మనకు పాల ప్యాకెట్లతోనే దరిగిపోయింది రిజర్వేషన్ల బిల్లు ఆ ఫోటోల మీద వేయాల్సింది పాల ప్యాకెట్లు కాదు నాయన మీ ఇష్టం అది అవి నరూప రాక్షసుల బొమ్మలు అవి ఇంటికి కనుక దిష్టిదాకకుంటాడు కట్టుకోము అటువంటి బొమ్మలు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒకప్పుడు బీసీలు అంటే ఓ అటు అటువవు ఇవాళ ఇంతమందిని మనము రక్త సంబంధి మనం ఒకటే కుటుంబం అని బీసీల మనతో వచ్చి కూర్చున్నాం ఇగో ఇది పరిశాన్ వాళ్ళకు ఇప్పుడు వాళ్ళకి ఇది పరిశాన్ వీళ్ళు విడిపోవాలి కానీ గిట్టేట కూర్చుంటారు వీళ్ళు గిట్టేట కూర్చుంటారు కులాలన్నీ ఎట్లా కలుస్తాయో మీరు కలవద్దు కదా మా కింద డ్రైవర్లు లేకపోతే మా ఇంటికి వాచ్మెన్లుగా పని చేయాలి కదా అని అనుకో అనుకుంటారు అన్నట్టు వాళ్ళు నేను చెప్తున్నాగా మిమ్మల్ని మా ఇళ్ళలో వాచ్మెన్లకి కూడా పెట్టుకోము రేపు పొద్దుగాల ఇవాళ సోదరులారా నలభై రెండు శాతం రిజర్వేషన్ పేరుతో డ్రామా సర్పంచ్ లో సర్పంచ్ ఎన్నికలలో ఇప్పటికి ఎన్నున్నాయమనే ఎంత శాతం వస్తున్నాం యాభై శాతం సర్పంచులు బీసీలే ఉన్నారు ఇప్పుడు యాభై ఒక శాతం ఎంపీడీసీలు యాభై ఒక శాతం సర్పంచులు బీసీలు యాభై శాతం ఎంపీడీసీలు బీసీలే ఉన్నారు ఈ యాభై కట్ చేసి దీన్ని నలభై రెండు చేసుకొస్తా అని పోయింది ఆ మునగాడు ఆల్రెడీ యాభై మన ఊర్లో పొంట గత చైతన్యం వచ్చింది ఇక ఇప్పుడు అయితే యాభై డెబ్బై కూడా అవుతుంది ఎందుకంటే ఏ ఊర్లో చూసినా ఇప్పుడు విలవైన నామినేషన్ అవుతామంటే భయపడుతుంది ఎందుకు ఈ ఏమై బీసీలంతా ఒకటే రైనా ఇదివర దాకా ఏడో కనీసం నమస్తే ఇప్పుడు ఓడిపోతే జాయితీ జరిగిపోతుంది దాంతో ఇప్పుడు నామినేషన్ వేయాలంటే కూడా భయపడుతున్నారు ఇప్పుడు ఎందుకు భయపడుతున్నారు ఈ బీసీ చేసి బరికీసి నిలబడ్డది కాబట్టి ఇలా ఊర్ల పొంట భయపడతా ఉన్నారు పీసీలకు తల మంచి నమస్కారం చేస్తా ఉన్నారు సోదరులారా ఆల్రెడీ మనకు యాభై శాతం దాటి వస్తున్న దాని కాడ ఇయరట మరి అన్యాయం జరుగుతున్న ఉద్యోగాల కాడ అన్యాయం జరుగుతున్న విద్య కాడ మాత్రం ఇయ్యరట ఏమి డ్రామా ఇది అందుకే మీకు నలభై రెండు శాతం మీకు నలభై రెండు శాతం అని ఓలేరు చెప్తా ఉన్నారు ఎవరు ఇస్తారు మనకి నలభై రెండు ఈ పదిహేను శాతం వాళ్ళు ఇస్తారట మొన్న కులకరణ లెక్కలు చేసిండు ఎవరు రేవంత్ రెడ్డి గారు కులకరణ లెక్కలు చేసిండు లెక్కలు చేసి ఏమన్నాడు మేము అంతా పెద్ద కుల వాళ్ళంతా కలిసి తెలంగాణ రాష్ట్రంలో పదిహేను శాతం ఉన్నామయ్యా అని చెప్పిండు ఇక మనది పక్కకు పెట్టరా మన లెక్కలు ఎట్లయినా దొంగ లెక్కలు చేసిండు మనం పక్కకు పెట్టరు ఆయనే ఎప్పటిగా పదిహేను శాతం ఉన్నాయని రేపు ఎంపీటీసీ జెడ్పీటీసీ సర్పంచ్ వెళ్ళారు నీ పదిహేను నువ్వు తీసుకొని పక్క జరుగు మిగతాది మాదే నీ పదిహేను నువ్వు తీసుకొని పక్క జరుగు మిగతాది మాదే నువ్వు మాకు ఏందా నువ్వు మాకు మనసు మీరా బర్రెకు చున్నమే చావు కాదు వీళ్ళెప్పుడు ఎప్పుడు కాదు గుర్తుపెట్టుకోరి వీళ్ళెప్పుడు మనోళ్ళు కాదు పర్యక్షున తాగవుతుందా వీళ్ళు పెదకుల పోలు మనలు కానే కాదు వాళ్ళు వాళ్ళ జీవితం అంతా దోపిడే వాళ్ళ జీవితం అంతా దోపిడే నిజంగా వీళ్ళు మన కోసం ఉంటే మన ఆస్తి పెరగాలి కదా దగ్గర పెరుగుతుందే అందుకోసమే ఇక రెడ్డోలకు పార్టీ వెలువోలకు పార్టీ బాబలో కో పార్టీ ఎంపీ వాళ్ళు నేను చెప్పిన అరే పార్టీ పెడుతున్నాం రానంగానే కిన్మార్ మల్లన్న మీద హత్యాయత్నం చేసారు వీళ్ళందరూ కలిసి కిన్మార్ మల్లన్న చంపేస్తే కథం అయిపోతుందని మొన్న ముప్పై తొమ్మిది రోజులైంది నా మీద హత్యాయత్నం జరిగి ఇప్పటి వరకు పోలీసులు వాళ్ళు పోయింది లేదు పట్టుకున్నది లేదు మీరు రాసి పెట్టుకోండి మీరు స్ట్రెచ్చర్ మీద ఉన్నా మీరు రిటైర్ ఇంట్లో వండుకున్నా మీరు ఎక్కడ దాచుకున్నా రేపటి బీసీ ప్రభుత్వం గుడ్డలో తీసుకొచ్చి ప్రజాక్షేత్రంలో నిలబెడతా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఇదే మంచిర్యాలలో అక్కడ కేసులు పీసీ బిడ్డల మీద ఎవరెవరైతే ఎవరెవరైతే అధికారులు పీసీలను బెదిరిస్తా ఉన్నారో మీరు రాసి పెట్టుకోండి వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఒక్క పీసీ బిడ్డ మీద ఈగ వాలినా ఒక్క తీసి బిడ్డను అక్రమంగా బంధించిన ఈ రాష్ట్రాన్ని కుండం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా మనం పార్టీ పెడతామంటే పార్టీ పెట్టొద్ద ఏం పెట్టాలి మీ గడిల దగ్గరకు వచ్చి మీ ఇళ్ళ దగ్గరకు వచ్చి అన్నా ఒక టికెట్ ఇవ్వని అడుక్కోవాలి అడుక్కోవాలి మేము ఏ నీరాబాయిలు ఏ ఊరికే ఆ బిడ్డ మా బీసీల ఇళ్ల మా పెరికో ఇంటి ముంగట మా రజకుల ఇంటి ముంగట మా నాయి బ్రాహ్మణుల ఇంటి ముంగట మా యాదవుల ఇంటి ముంగట మా పద్మశాలీలు ముదిరాజులు మున్నూరు కాపులు మా గౌడ్స్ వాళ్ళ ఇళ్ళ ముంగట బొచ్చలు పట్టుకొని కూర్చొని పెడతా మిమ్మల్ని గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఆ రోజు తీసుకొస్తా బీసీలంటే అనగారిన వర్గాలు ఎవరి చెప్పింది బీసీలు అంటే బిగ్ క్లాస్ మేము మేము బిగ్ క్లాస్ అందుకోసమే సోలర్లారా వీళ్ళ చేతులున్న రిజర్వేషన్ ఇయరట కానీ అవ దాని కోసం రాత్రి మనం లడాయి చేద్దాం పారని చెప్తా ఉన్నారు వీళ్ళు నమ్ముదామా వీళ్ళని నమ్మే ప్రసక్తే లేదు ఇక మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వంటే ఓడేమో లెక్క పెట్టాలంటాడు ఓడేమో జుట్ల నునే చూడాలంటాడు ఓడేమో బొట్ల ఉన్నాయో చూడాలంటాడు వీళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ దోచోళ్ళు ఎంత గోసోళ్ళు ఎంత గొంగడోళ్ళు ఎంత లెక్క పెట్టాలన్నట మనకి ఇయ్యాలంటే మనకిచ్చకారనే ఇవన్నీ పెట్టాలన్నట మొన్న ఏం చేసిన వీళ్ళంతా రెడ్లు వినమలు కలిసి ఈడబ్ల్యూఎస్ అని దొంగ రిజర్వేషన్ పది శాతం తెచ్చుకోరు ఆల్రెడీ రాత్రికి రాత్రే తెచ్చుకోరు వీళ్ళు మనకిచ్చకారనే లేదు ఇలా మన బీసీ బిడ్డలు నూటికి తొంభై మార్కులు వచ్చినా మనకి ఉద్యోగం లేదు వాళ్ళ కోసం నూటికి యాభై మార్కులు వచ్చినా ఉద్యోగం వచ్చింది దొంగతనంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ద్వారా రేపటి బీసీ ప్రభుత్వం ఈ ఖచ్చితంగా సవరిస్తుంది అత్ర మార్కులను ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ కోట నుంచి చరిమేస్తుంది ఇక మహిళా రిజర్వేషన్లు మహిళా రిజర్వేషన్లు ఏంటి సభలలో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఉండాలనేది భారత పార్లమెంట్ తిరిగోళ్ళం చట్ట సభల్లో రిజర్వ్ ఉన్నాం మీరు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటారు మన బీసీ ఆడబిడ్డలకు రిజర్వేషన్ ఇయరు మన బీసీ బిడ్డలకు ఉద్యోగాలు ఇయరు ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక నోటిఫికేషన్ ఇచ్చింది చూసిరా ఉద్యోగాన్ని కాదు వైన్సులవి వైన్స్ల వేసింది ఇవాళ వైన్స్ టెండర్ల నోటిఫికేషన్ వేసి దాన్ని నిమిషం కూడా తేడా రానియరా ఇక రేపు అయిపోతుంది అనగా ఇవాళ నోటిఫికేషన్ వేస్తారు మరి ఉద్యోగాలు కూడా గట్లే భర్తీ చేయాలి కదా ఒకటి దిగిపోగానే ఇంకో నెక్కియాలి లేవద్దా ఆడలేదు ఇక ఆడలేదు ఇక బీసీ మంత్రులు బీసీ మంత్రులు ఉంటారు ఉత్సవ విగ్రహాల కంజన్యాయం ఏమైందో ఆయన బీసీలకు లక్ష కోట్ల బడ్జెట్ పెడతాను తొమ్మిది వేల కోట్ల పెట్టడు మాట్లాడమంటే ఆయన ఇట్లా దిగి వెళ్ళిపోతుంటాడు షాట్కే ఇట్లా అయ్యో సీఎం గారు ఏమనుకుంటున్నాను అయ్యో ఆయన గుండె కలుక్కమంటదేమో ఈయన మన గుండెలు కలుక్కుమంటలేవా ఆయన మన గుండెలు కలుక్కుమంటలేవా ఇలా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక స్కీమ్ తీసుకొచ్చింది ఇటీవల కర్ణాటకలో కుక్కలకు చికెన్ బిర్యానీ ఊళ్ళో తిరిగే కుక్కలకు చికెన్ బిర్యానీ అనే స్కీమ్ తీసుకొచ్చి పెట్టిరాడా వాళ్ళు కుక్కలకు చికెన్ బిర్యానీ పెడతారట హాస్టల్లో చదువుకునే మన పోరా పురుగులన్న పెడతారట వీళ్ళు వాళ్ళ నీతి వాళ్ళ జాతి చూడరు ఎట్లుందో అందుకోసమే మన బతుకులు మారాలంటే మన జీవితాలు మారాలంటే మన తలవాతలు మారాలంటే మంచి పనికైనా ఇంచోడే ఉండాలి గుర్తుపెట్టుకోరు ఈ మంచిర్యాలకు కూడా బీసీ ఎమ్మెల్యే ఉండాలి ఎలా ఒకప్పటి కథ వేరు ఇప్పుడు వేరు సోదరులారా లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయిగా లోకల్ బాడీ ఎన్నికలల్లా రెడ్డి గారు దిగుతా ఉంటారుంటి వీళ్ళు ఆయన దిగుతా ఉంటాడు ఆనే ఇంటికాడ చీర్లు ఐదారు వేసుకొని వాన్ని పిలిచి వీని పిలిచి ఇద్దాగు అద్దాగు ఇవన్నీ చేస్తా ఉంటారు స్టార్ట్ కావచ్చు అప్పుడే స్టార్ట్ కావచ్చు నేను నిజంగా ఒక బీసీ తల్లి పాలు తాగిన ఆ బీసీ తల్లి రక్తం పంచుకొని పుట్టిన బిడ్డగా చెప్తా ఉన్నా నేను వారికి నా కే ఓటేస్తా మీరు వేస్తారా అట్లా పోస్ట్ లేవటరు రెండు సార్లు లేవటరా నిజంగా ధన్యవాదాలు కుసరు సోదరులారా ఇక ఇప్పుడైతే నమ్మకం వచ్చింది ఎందుకంటే ఒక్క చేయగా రెండు చేయలు లేవట్టి నా బీసీల కోసం నా బీసీ బిడ్డలకే ఓట్లేస్తా అని చెప్పి ఇవాళ మీరు చెయ్యినెత్తి నినదించి చూసినవా ఇది చాలు ఇది చాలు వాళ్ళ బతుకులు రాజకీయ బతుకులు అంతం చేయడానికి మంచిర్యాల సోదరులారా రేపు రెండు వేల ఇరవై రెండు కల్లా బీసీలు ముఖ్యమంత్రిగా బీసీలు మంత్రులుగా బీసీలు మున్సిపల్ చైర్మన్లుగా మనం ఉండాలి దానికోసం మరి వాళ్ళందరికో పార్టీ దుకాణం ఉండే మరి మనకేంది మళ్ళన్నా బీసీల రాజకీయ పార్టీ ఉండాలి అవద్దా ఉండాల వద్దా మీరు కట్టే శైలనే చెప్తా ఉండాలా వచ్చా ఉండాలా పక్కా బీసీల రాజకీయ పార్టీ వస్తా ఉంది ఈ బీసీలో మన రాజకీయం మనం చేసుకుందాం మన టికెట్లు మనం ఇచ్చుకుందాం మన మంత్రి పదవులు మనం పంచుకుందాం మన కార్పొరేషన్ చైర్మన్ మనం ఇచ్చుకుందాం పిసిల ఆత్మ గౌరవ జెండా ఎగిరేద్దాం కాబట్టి సోదరులారా ఈ మంచిర్యాల గడ్డ నుంచి మీ అందరికి నేను పిలుపునిస్తా ఉన్నా ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రణాళికాన్ని చెప్తా ఉన్నా బీసీలమై పుట్టినం బీసీలుగానే స్వస్థం గుర్తుపెట్టుకోవాలి పుట్టింది పిసిలమే సత్యాన్ని కూడా బీసీలమే కానీ మన సాగు అర్థం ఉండాలి ఆ అర్థం మన వాళ్ళ కోసం బతికేటువంటి అర్థం ఉండాలి అందుకోసం మీరందరూ కూడా మన బీసీల చర్చ పెట్టండి మన బీసీలతో మాట్లాడండి బీసీలకు జరిగిన అన్యాయాన్ని వివరించాల్సిందిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఇక్కడ విచ్చేసినటువంటి బీసీ ప్రజలందరికీ చేతుల నమస్కరిస్తూ జై ధన్యవాదాలు